మన భారత కమ్యూనిస్ట్ పార్టీ కరీంనగర్ జిల్లా కార్యాలయం డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా జెండాను ఆవిష్కరించినటువంటి పతాక ఆవిష్కరించినటువంటి జిల్లా కార్యదర్శి పదాల శ్రీనివాస్ గారు జిల్లా కమ్యూనిస్టు పార్టీ కార్యవర్గ సభ్యులు కాస్ సృజన్ కుమార్ గారు అదేవిధంగా సురేందర్ రెడ్డి గారు ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు మణికంఠారెడ్డి గారు జిల్లా సమితి సభ్యులు మహిళా సమైక్య నాయకులు విద్యార్థి ఫెడరేషన్ నాయకులు ప్రియమైన ప్రియమైన కామ్రెడ్స్ ఈరోజు భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్భై ఎనిమిది సంవత్సరాలు నిండి డెబ్బై తొమ్మిదో సంవత్సరం అడుగుపెట్టాం భారతదేశానికి స్వాతంత్రం ముందు జరిగినటువంటి అయ్యాని బాచన్ అని బ్రిటిష్ సామ్రాజ్యవాదులను గెడగడలాడించి స్వాతంత్రం తెచ్చుకున్నటువంటి సందర్భంగా స్వాతంత్రం కేవలం ప్రజాస్వామ్య పద్ధతుల్లో పార్లమెంటరీ విధానంతో మన యొక్క పాలకులు పరిపాలన చేస్తున్నటువంటి సందర్భంగా ఈ యొక్క డెబ్బై తొమ్మిది సంవత్సరాలుగా ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల నుండి డెబ్బై తొమ్మిది సంవత్సరాలుగా ఈ దేశంలో కటిక దారిద్ర్యంలో ఊరు లేక లేక అదే లే అదే విధంగా అనేక తినడానికి తిండి లేని పరిస్థితుల్లో ఉండడానికి ఇల్లు లేని పరిస్థితుల్లో నేటి వరకు కూడా మరి కార్మికులు కర్షకులు శ్రమజీవులు ఈరోజు అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు పరిపాలకులు మారినా ప్రభుత్వాలు మారినా ఈరోజు పేద వర్గం కోసం పనిచేసేటువంటి పరిస్థితులు ఈ పాలక వర్గాలు లేవు స్వాతంత్రం అనేది కేవలం టాటా బిర్లా అది మరి అదానీ అంబానీ లాంటి పెట్టుబడిదారి వర్గాలకు మాత్రమే ఈరోజు ఈ దేశ సంపదను అందరినీ పెట్టుబడిదారుల కూడగట్టి పేదలను దోసుకున్నటువంటి పరిస్థితుల్లో ఈ పాలక వర్గాలు కొనసాగుతున్నాయి ఐదు ఎనిమిది సంవత్సరాల కాలంలో నేటి వరకు కూడా కూడుగుడ్డ విద్య వైద్యం లేనటువంటి స్థితిలో నేడు ఉన్నటువంటిది ఈ పాలకుల నిర్లక్ష్యం వల్లనే నేడు కూడా ఇలాంటి సమస్యలు ఎదురవుతున్నాయి ఉన్నాయి కమ్యూనిస్టు పార్టీ మరి పెద్ద ఎత్తున మరి ఈ సమస్యల కోసం ఈనాడు ఈ దేశాన్ని పరిపాలన చేస్తున్న నరేంద్ర మోడీ ఈరోజు రాజ్యాంగాన్ని మరి మారుస్తూ కులాల మధ్య మతాల మధ్య చిచ్చుపై వైషమ్యాలు పెట్టి ఈరోజు అనేక పాలన చేస్తూ పేద వర్గాలను అరగొక్కేటువంటి పద్ధతుల్లో చేస్తూ ఉన్నారు ఈరోజు మనకు జరుగుతున్నటువంటి ఒకే ఓటు ఒకే వ్యక్తి అనేటువంటి దానిని దొంగలో ఎక్కి ఈరోజు నరేంద్ర మోడీ బీజేపీ మూడోసారి దొంగతనాన మరి ఆ అడ్డ మార్గంలో అధికారులు వచ్చినటువంటిది సుప్రీంకోర్టు కూడా ఈరోజు మొట్టికాయలేసినటువంటి పరిస్థితి కొనసాగుతున్నది రాబోయే కాలంలో మరి పేద వర్గాల కోసం అనగారిన వర్గం కోసం మరి కమ్యూనిస్టు పార్టీ ఏ రా లక్ష్యం కోసమైతే భారతదేశ స్వాతంత్రం కోసం అసలు బాసి త్యాగాలు చేసినటువంటి త్యాగాలు నిజమైన త్యాగాలు నెరవేరాలంటే ఈనాడు పేద వర్గాల కోసం కమ్యూనిస్టు పార్టీ అంకితమై ఇరవై డెబ్బై తొమ్మిది సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి కార్య స్వాతంత్ర దినోత్సవాల్లో మనం మరింత అంకిత భావంతో పనిచేసి వర్గాల కోసం పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మరి కార్యకర్తలు విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ పేరు పేరున అభినందన తెలియస్తాం